అనుదినం దేవునితో.
Praise the Lord. అనుదినం దేవునితో కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. ఈ ఉదయకాలం దేవుని వాక్యం చూసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటో వచనం వరకు. అక్రమము చేయుటకై అపవిత్రతకును అక్రమమునకును మీ అవయవములను దాసులుగా ఎలాగూ అప్పగించితిరో అలాగే పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించుడి. ఓ పట్టణానికి క్రొత్తగా వచ్చినటువంటి ఒక వ్యక్తి భోజనం చేద్దామని అనుకుంటూ మంచి హోటల్ కోసం అటూ ఇటూ చూస్తున్నాడు. అతని కళ్ళ ముందు ఒక మంచి పెద్ద హోటల్ కనిపించిందంట. ఇదేదో మంచి హోటల్ లాగా ఉంది అనుకుంటూ లోపలికి వెళ్ళాడు. హోటల్ చూడ్డానికి బాగా పెద్దగా ఉందే కానీ లోపల మనుషులు కరువైపోయారు. హోటల్ చూడ్డానికి చాలా బాగుంది, కానీ లోపల శుభ్రత లేదు, సరైన వెలుతురు లేదు, అంతా అంధకారమే. ఏ టేబుల్ చూపైనా చూసినా అంతా ఈగలే. తప్పని పరిస్థితుల్లో ఆకలి బాగా ఉండడంతో భోజనం తెప్పించుకొని తింటున్నాడు. అయితే తింటూ ఉండగానే ఆ కూరల రుచి చాలా భయంకరంగా ఉంది. సగంలోనే చేయి కడుక్కొని ఉసూరుమంటూ బయటకు వచ్చి ఆ పెద్ద హోటల్ వైపు, దానికి ఉన్నటువంటి పెద్ద బోర్డు వైపు ఎగాదిగా చూసి పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్లుంది హోటల్ పరిస్థితి అనుకుంటూ వెళ్ళిపోయాడు. సరిగ్గా రెండు సంవత్సరాల తర్వాత ఆ వ్యక్తి మళ్ళీ ఆ పట్టణానికి వచ్చాడు. రెండు సంవత్సరాల క్రితం తాను ఎదుర్కొన్నటువంటి ఆ హోటల్ చేదైన అనుభవం అతనికి జ్ఞాపకం వచ్చి ఆ హోటల్ వైపు, బస్టాండ్కి ఎదురుగా ఉన్న ఆ హోటల్ వైపు చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోయాడంట. తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. ఏంటి అని చూస్తే ఆ హోటల్ ముందు పెద్ద పెద్ద కార్లు, రకరకాల మోటార్ వెహికల్స్తో జనం కిటకిటలాడుతూ ఉందంట. చాలామందికి ఆ హోటల్ లోపలికి వెళ్ళడానికి ప్లేస్ సరిపోక, సీట్ దొరకక బయట వెయిట్ చేస్తూ జనంతో హోటల్ అంతా కూడా నిండిపోయి ఉందంట. ఈ వ్యక్తి ఆశ్చర్యపోతూ ఆ హోటల్ లోపలికి వెళ్ళాడు. ఏంటి తేడా? రెండు సంవత్సరాల క్రితం నేను వచ్చినప్పుడు ఈగలు తోలుతున్నారు, లోపలికి వచ్చిన వెంటనే అదొక రకమైన వాసన, రుచి లేని భోజనం, అంతా అంధకారం. ఇప్పుడైతే ఎంతో శుభ్రంగా అందంగా జనంతో కిటకిటలాడుతుంది, పైగా భోజనాల వాసన ఆకలి పుట్టించే విధంగా ఉంది. ఏంటి తేడా, ఏంటా కారణమని ఎవరినైనా అడుగుదాము అనుకుంటే అక్కడ అంతమంది జనంలో అది సాధ్యం కాలేదు. ఈలోగా అతని కళ్ళు కౌంటర్ వెనకాల వేలాడుతున్నటువంటి ఒక బోర్డు మీద పడ్డాయి. అందులో ఏం రాసి ఉంది అంటే అండర్ న్యూ మేనేజ్మెంట్ అని రాసి ఉంది. క్రొత్త యాజమాన్యం కింద ఈ హోటల్ నడపబడుతుంది అని. ఆ హోటల్ యొక్క విజయ రహస్యం మేనేజ్మెంట్ మారడం, న్యూ మేనేజ్మెంట్.
దేవుని బిడ్డలారా, సాతాను అధికారం కింద, సాతాను యజమాన్యం కింద ఒక వ్యక్తి జీవితం ఉన్నంత వరకు బ్రతుకు మురికిగా ఉంటుంది. ఏమాత్రము నెమ్మది ఉండదు, శుభ్రత ఉండదు, అన్నీ కూడా శోధనలే, కలవరము, గౌరవం ఉండదు, మర్యాద లేని పరిస్థితి. ఏ పని పట్టుకున్నా కూడా అది నష్టంగా తిరిగి వస్తుంది. దివాలా తీసినటువంటి తనం సాతాను అధికారం కింద ఉన్నటువంటి వాళ్ళ జీవితం. ఆ హోటల్ పైకి ఎంత అందంగా కనిపించినప్పటికీ లోపల ఎంత అంధకారమో, అలాగే సాతాను అధికారం కింద ఉన్నటువంటి ఒక వ్యక్తి పైకి ఎంత మంచివాడిగా, మంచిదానిగా, అందరికీ ఉపయోగకరమైన వ్యక్తిగా, భక్తిపరుడుగా, భక్తి పరురాలుగా కనిపించినప్పటికీ కూడా అలాంటి వ్యక్తులు ఎదుటివారికి హాని చేసేవారిగా ఉంటారు. అలాంటి వారి నుంచి వచ్చేటువంటి ప్రతి మాట అయినా, చేష్టైనా, క్రియలైనా, ఆలోచనలైనా అన్నీ కూడా ఎదుటివారికి ఇబ్బంది పెట్టేవిగా, ఎదుటివారిని గాయపెట్టేవిగా, ఎదుటివారిని దుఃఖపెట్టేవిగా ఉంటాయి. తనతో పాటు నివసించేటువంటి వ్యక్తులకు అలాంటి వారు పస్తులనే పెడతారు తప్ప ఏమాత్రం కూడా వారి వారికి సహాయం చేసేవారుగా ఉండరు. వారి ఆత్మీయ ఆకలిని తీర్చే విధంగా వారి జీవితాలు ఉండవు. ఎదుటి వారికి ఏ రకంగా కూడా ఉపయోగకరంగా ఉండవు. ఒక మంచి యజమాని పాడైపోయినటువంటి ఆ హోటల్ను ఒక మంచి ఉన్నతమైన స్థితికి ఎలాగ తీసుకెళ్ళగలిగాడో, అలాగే మన మంచి యజమాని అయినటువంటి యేసయ్య పాడైపోయినటువంటి బ్రతుకులను ఉన్నతమైన స్థితిలో ఉంచుటకు సమర్థుడు. ఒకవేళ నువ్వు ఇంతవరకు సాతాను అధికారం కింద ఉన్నావేమో, సాతానుడు నీ యజమానుడిగా ఉన్నాడేమో, ఇంతవరకు నీవు నెమ్మది లేని వాడిగా ఉన్నావేమో, ఏ గుర్తింపు లేని వ్యక్తిగా నీవు ఉన్నావేమో, అయితే క్రొత్త యజమానుని దగ్గరికి నువ్వు వచ్చినట్లయితే, మన యజమానుడైనటువంటి క్రీస్తు ప్రభు యొద్దకు నీవు వచ్చినట్లయితే, ఆయనకు నీ జీవితాన్ని సమర్పించుకున్నట్లయితే, ఆయన నీ జీవితాన్ని ఉన్నతమైన స్థితిలో ఉంచి అనేకులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా నిన్ను ఉంచగలడు, అనేకులకు ఉపయోగకరంగా నిన్ను ఉంచగలడు. కాబట్టి సాతాను యొక్క యజమాన్యానికి నీవు సంపూర్ణంగా స్వస్తి పలికి నీ జీవితాన్ని క్రీస్తు ప్రభువుకు నువ్వు అప్పగించుకో. అక్రమానికి, అపవిత్రతకు ఎట్లయితే మీ అవయవాలను దాసులుగా అప్పగించుకున్నారో, పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించుకోండి అని పౌలు గారు హెచ్చరిస్తున్నారు. కాబట్టి వాక్యం విన్న ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంతవరకు నీ జీవితాన్ని సాతానుకు దాసులుగా అప్పగించావేమో. నీ అవయవాల్ని, నీ ఆలోచనలను, నీ టాలెంట్స్ను, నీ ధనాన్ని, నీ సమయాన్ని, నీ బలాన్ని సాతాను రాజ్యం కట్టడానికి, సాతానుకు, అక్రమానికి దాసులుగా అప్పగించావేమో. అయితే ఇప్పుడు పరిశుద్ధత కలగడానికి, నీతి పొందుకోవడానికి, పరలోక రాజ్యంలో స్థానం సంపాదించుకోవడానికి, దేవుని మహిమపరచడానికి దేవుడు నీకు ఇచ్చిన రక్షణను నువ్వు కాపాడుకొని నీతికి నీ అవయవాలను, నీ జీవితాన్ని, నీ సమస్తాన్ని ఆయనకు అప్పగించినట్లయితే ప్రభు తప్పకుండా నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. అందుకే ఈరోజు క్రొత్త యజమానుడైన యేసయ్యకు నీ జీవితాన్ని సమర్పించు. ఆయన నీ జీవితాన్ని నడిపించే అవకాశం ఇవ్వు. ప్రభు నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. అట్టి కృప ప్రభు నీకు దయచేయును కాక. కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఒకప్పుడు సాతాను అధికారం కింద ఉన్నప్పుడు అక్రమానికి, అపవిత్రతకు, అవమానాలకు దాసులుగా అప్పగించుకున్నవారు ఎంతో దివాలా తీశారో, ఎంత దుఃఖాన్ని అనుభవించారో అనుభవపూర్వకంగా తెలుసుకున్నటువంటి వారు పరిశుద్ధత కొరకు నీతి నీతికి దాసులుగా అవయవాలను అప్పగించుకుని ఇప్పుడు సంతోషాన్ని, ఆశీర్వాదాన్ని, ఘనతను అనుభవిస్తున్న వారిని బట్టి నీకు వందనాలు నాయన. ఇంకా ఎంతమంది సాతాను అధికారం కింద, యజమాన్యం కింద ఉండి నలిగిపోతున్నారు, దివాలా తీసిన స్థితిలో ఉన్నారు, వారిని విడిపించండి తండ్రి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని నీ ఆధిపత్యం క్రింద ఉండి తమ జీవితాలను నీకు సమర్పించుకుని ఆశీర్వదించబడుటకు కృప చూపించండి. నా ప్రియమైన తండ్రి, నా ప్రార్థన ఆలకించండి. ప్రతి ఒక్క ఆత్మను తండ్రి మీరే ఆకర్షించుకోండి. మీ సహాయం చేత నడిపించబడుటకు కృప చూపించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం వినటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యం అనేకులు విని రక్షణ పొందడానికి, మేలు పొందడానికి, వారి ఆత్మీయ జీవితం బలపరచబడడానికి దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థనా అవసరతలను కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. ఈ వాక్యం విన్న మీలో ఇంకా రక్షణ పొందని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభువారికి మీ హృదయాన్ని ఇవ్వండి. కలువరి శిలువలో ఆయన కార్చినటువంటి రక్తధారల చేత కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ, నిరీక్షణ, పాప క్షమాపణ, నిత్య జీవము దొరుకుతుంది. ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ఆయన ఆహ్వానాన్ని తృణీకరించవద్దండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.